మూడు నెలల్లో తేల్చేయాలి అంటూ సుప్రీంకోర్టు తెలంగాణ స్పీకర్ కి క్లియర్ గా ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో బీఆర్ఎస్ నేతలు కూడా రియాక్ట్ అవుతూ ఉన్నారు. ఎమ్మెల్యే వివేక్ మాట్లాడుతున్నారు.
కొనసాగబోతోంది అని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి ఈ కోర్టు తీర్పు అనేది బీఆర్ఎస్ పార్టీ విజయం, ముఖ్యమంత్రి గారి యొక్క అహంకార పూరితమైనటువంటి ధోరణికి మరి ఈరోజు వారి యొక్క అహంకారాన్ని మరి తుడిచివేస్తూ వారిని అణిచివేస్తూ ఇచ్చినటువంటి తీర్పుని ఖచ్చితంగా అందరూ కూడా ఫాలో కావాలని చెప్పి సందర్భంగా మనవి చేస్తాను. మరి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో పెద్ద పెద్ద డ్రామాలు నాటకాలు ఆడుతూ ఉన్నారు. మేము దేశంలోనే రోల్ మోడల్ అని చెప్తా ఉన్నాడు, దేశంలోనే మేము రేర్ మోడల్ అని చెప్తా ఉన్నాడు. ఇదే అని రేర్ మోడల్ రోల్ మోడల్ సుప్రీంకోర్టుతో చివాట్లు తినడం, చెంపపెట్టు లాంటి సమాధానాలు తీసుకోవడం అనేది మీ యొక్క రేర్ మోడలా మీ యొక్క రోల్ మోడల్ అని ప్రశ్నిస్తూ ఉన్నాను. కాబట్టి చాలా క్లియర్గా చాలా స్పష్టంగా మరి సుప్రీంకోర్టు యొక్క డైరెక్షన్స్ ఉన్నాయి. దీంట్లో సుప్రీంకోర్టు ఎంత స్పష్టంగా చెప్పిందంటే, ఎవరైతే పది మంది ఫిరాయింపు చేసిన ఎమ్మెల్యేలు మీరు మూడు నెలల్లో తక్షణం నిర్ణయం తీసుకోవాలి, తీసుకోకపోతే అంటే ఏం జరుగుతుంది అని చెప్పేసి ఈరోజు అడుగుతా ఉన్నారు. దీని స్పీకర్ అనేవాళ్ళు మనకి అసెంబ్లీ ప్రొసీడింగ్స్ ఎప్పుడైతే సభ నడిచేటప్పుడు ఎస్ సభ లోపల బాస్ ఖచ్చితంగా సభ లోపల ఏ జరిగినా వారి ఆధీనంలోనే వారి కంట్రోల్లో ఉంటుంది. When it comes to tribunal, ఎప్పుడైతే కోర్టు బయట ఏదైనా ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు, కేసెస్ వచ్చినప్పుడు వారు ట్రిబ్యునల్ హెడ్గా వ్యవహరిస్తారు. ఏ నిర్ణయం తీసుకున్నా it can be reviewed by the courts. అందుకే లాస్ట్ పారాగ్రాఫ్లో సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో లాస్ట్ పారాగ్రాఫ్లో చాలా అంటే పదే పదే ఒకటిసారి కాదు రెండు సార్లు కాదు పదే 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 స్పీకర్ డైరెక్ట్ చేస్తూ వచ్చింది. లాస్ట్ పారాగ్రాఫ్లో మీకు చదివి వినిపిస్తాను. We further direct that the speaker would not permit any of the M L As who are sought to be disqualified to protract the proceedings. In the event any of such M L As attempt to protract the proceedings, the speaker would draw an adverse inference against such of the M L As. ఎవరైనా సరే ఇంకా దీన్ని తప్పుదోవ పట్టించి కాలయాపన చేసి ఇంకా నాటకాలు డ్రామాలు ఆడితే వారికి ఇమీడియట్గా వ్యతిరేకమైన నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కోర్టు డైరెక్షన్స్ ఉన్నది ఈరోజు స్పీకర్ గారికి. ఇది సంచలనమైన తీర్పు. కాబట్టి ముఖ్యమంత్రి గారు మాట్లాడిన అసెంబ్లీలో మాట్లాడే అసెంబ్లీ యొక్క వ్యవస్థ, అసెంబ్లీ వ్యవస్థని, అసెంబ్లీనే అవమానం అంటే అసెంబ్లీ యొక్క వ్యవస్థని దిగజార్చిర్రు. దాని యొక్క ఒక ఇంపార్టెన్స్ని, దాని యొక్క శాంక్టిటీని ఒక పవిత్రంగా భావించేటటువంటి ఒక అసెంబ్లీ యొక్క ఒక ఈ యొక్క పవిత్రతని ఈరోజు మంట కలిపినాడు రేవంత్ రెడ్డి గారు అని చెప్పి సందర్భం మనం ఇంకా దీన్ని చేయకండి, దాని గౌరవాన్ని కాపాడండి, తక్షణం రాజీనామా చేపియండి, ఉప ఎన్నికలకు ఎన్నికలకు రండి. నీ మీద నీకు నమ్మకం ఉంటే, నీ పరిపాలన పైన, నీ యొక్క పద్దెనిమిది నెలల పరిపాలన పైన నేను రోల్ మోడల్ చెప్పుకుంటున్నావు కదా, నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఇమీడియట్గా రాజీనామాలు చేపి పది మందితో ఎన్నికలకు రా అని చెప్పేసి రేవంత్ రెడ్డిని మేము సవాల్ ఇస్తూ ఉన్నాం. కాబట్టి ఇంకా కూడా కోట్లకి కోట్లని తప్పుదో పట్టిస్తూ కాలయాపన చేసే ప్రయత్నం మానుకోవాలని చెప్పేసి కూడా సందర్భంగా నవి చేసుకు మనవి చేసుకుంటూ మరి.